Bobbili Tarakarama కాలనీలో ఇది పరిస్థితి. కరెంట్ ఇస్తున్నారు, ఐదు నిమిషాల్లో పోతుంది, ఐదు నిమిషాల్లో పోతుంది. వస్తున్నారు, పోతున్నారు. గత పదిహేను రోజులు ఇదే జరుగుతుంది. మేము అధికారంలో ఉన్నప్పటికి కూడా మేమే చేయలేకపోతున్నాం. మేము అధికారం, ఇదిగో ఆడవాళ్ళు తిడుతున్నారు చూడండి, ఆడవాళ్ళు తిడుతున్నారు, ఇదిగో తిడుతున్నారు, ఆడవాళ్ళు తిడుతున్నారు చూడండి, చిన్న పిల్లలతోటే. ఇదిగో ఆడవాళ్ళు తిడుతున్నారు చూడండి ఒకసారి.
ఇదేంటండి రోజు కరెంట్ లేకపోతే ఆ, మీరైతే హాయిగా పడుకుంటారండి.
ఇదిగో
ఆ, మేము ప- పని చేసుకు వస్తున్నాం. అమ్మ నిద్ర లేదు, నిప్పులు లేదు. ఆ, మీరు మీరంతా హ్యాపీగా ఏసీలు వేసి చక్కగా ప- పడుకోండి మీరు.
ఇది ఇది తారకం పరిస్థితి.
ఏంటంటే ఉద్యోగస్తులు మీరు. ఆ? ఆ? ఇది వేసిన దగ్గర నుండి మాకు రోజు ప్రాబ్లమే, ఆ, రోజు ప్రాబ్లమే. ఆ?
ఇదిగో నా చాలా ఇబ్బంది పడుతున్నారు, దయచేసి తెలుసుకోండి.
ఏంటండి పని ఏంటి? దోమ తినేస్తాను.